అయోధ్య వైకుంఠ నగరిగా, విశ్వ ఆధ్యాత్మికపురిగా సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. భారతీయ సంస్కృతి, సంప్రదాయం, ఆధ్యాత్మికత శోభిల్లే విధంగా అయోధ్య రామ మందిరం రూపుదిద్దుకుంది. జనవరి ఇరవై రెండున రామ్లల్లా విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవానికి రామభక్తులు తరంగాలై తరలి రావడానికి సిద్ధమవుతున్నారు. శతాబ్దాల కల సాకారమవుతున్న వేళ అన్ని దారులు ఇప్పుడు అయోధ్య వైపే పరుగులు తీస్తున్నాయి. అసలు అయోధ్యను సర్వాంగ సుందరంగా ఎలా తీర్చిదిద్దుతున్నారో టీవీ నైన్ ఎక్స్క్లూజివ్ గా మీ ముందుంచుతోంది.
ఆధ్యాత్మిక విశ్వనగరి అయోధ్య అనువనువు రామమయంగా మురిసిపోతోంది. అయోధ్య నలుదిశలా మహా అద్భుతాలే. ఎటు చూసినా రసరమ్య రామమయం లాంటి కమనీయ దృశ్యాలే. కోట్లాది మంది హిందువుల ఆరాధ్య దైవం శ్రీరామచంద్రుడు. అతను జన్మించిన పావన పుణ్యక్షేత్రం అయోధ్యలో ప్రపంచంలోనే అత్యద్భుతంగా నిలిచేలా రామాలయం రూపుదిద్దుకుంది. శతాబ్దాల కల సాకారమవుతున్న వేళ అన్ని దారులు ఇప్పుడు అయోధ్య వైపే పరుగులు తీస్తున్నాయి. జనవరి ఇరవై రెండున రామ్లల్లా విగ్రహ ప్రాణప్రతిష్ఠ మహోత్సవానికి రామభక్తులు తరంగాలై తరలి రావడానికి సిద్ధమవుతున్నారు. రామాలయ ప్రతిష్టాపనకు ముహూర్తం సమీపిస్తున్న సమయంలో అసలు అయోధ్యను సర్వాంగ సుందరంగా ఎలా తీర్చిదిద్దుతున్నారో చూద్దాం. అద్భుతాల అయోధ్యను టీవీ నైన్ ఎక్స్క్లూజివ్ గా మీ ముందు ఉంచుతుంది.
అయోధ్యలో రామ జన్మభూమి వద్ద రామాలయ నిర్మాణం పూర్తి చేసుకుంటున్న శుభ తరుణంలో నగరం అంతా కూడా సర్వాంగ సుందరంగా ముస్తాబవుతున్న దృశ్యాలు మనం చూడొచ్చు. ఇక్కడ ఇది సిటీలోకి, అయోధ్య సిటీలోకి ప్రవేశించే మార్గం. ఇక్కడ ఒక స్వాగత తోరణాన్ని ఎంత సుందరంగా ముస్తాబు చేశారో మనం చూస్తూ ఉన్నాం. అక్కడి నుంచి మొదలుపెట్టి నగరం లోపలికి వెళ్ళే మార్గం అంతా కూడా ఒక డెకరేటివ్ ఐటమ్స్ తోటి, అలాగే ఎక్కడా కూడా కరెంటు వైర్లు బయటికి కనిపించకుండా స్ట్రీట్ లైట్లని అవి కూడా ఎంతో మంచి ఆర్కిటెక్చర్ ఉన్న వాటి అన్నింటినీ కూడా ఉపయోగించి ఇదంతా కూడా చేస్తున్న దృశ్యాలు కనిపిస్తున్నాయి. ఇక్కడ చూస్తుంటే ఇంకా రోడ్డుకు సంబంధించిన నిర్మాణ పనులు జరుగుతున్నాయి. మరొక వైపు ఈ బ్యూటిఫికేషన్ వర్క్స్ కూడా ఇటువైపు కనిపిస్తున్నాయి. ఇది కరెక్ట్గా అయోధ్యలోకి ప్రవేశించే మార్గం. మనకు అక్కడ వెనకాల ఆ ఫ్లైఓవర్ మీద నుంచి చూస్తుంటే ట్రక్స్ వెళ్తున్న దృశ్యాలు కనిపిస్తున్నాయి. ఆ మార్గం అది హైవే, లక్నోని గోరఖ్పూర్ని కనెక్ట్ చేసే హైవే. లక్నో నుంచి ఒక నూట ముప్పై కిలోమీటర్లు ప్రయాణించిన తర్వాత హైవే నుంచి కిందకి దిగితే ఈ అయోధ్య సిటీలోకి వెళ్ళడానికి ఈ బైపాస్ మార్గం కనిపిస్తుంది. ప్రస్తుతం ఆ మార్గం దగ్గరే నేనున్నాను. ఈ సిటీ లోపలికి వెళ్తే ఇంకా ఎటువంటి మార్పులు చోటు చేసుకుంటున్నాయి, ఏ రామాలయ నిర్మాణంతో పాటుగా సిటీ రూపురేఖల్ని సైతం రాష్ట్ర ప్రభుత్వం మార్చేస్తోంది. సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతున్న నేపథ్యంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకుంటున్నాయో మనం ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం.
అయోధ్య నగరంలో ప్రవేశించే మార్గం ఇరువైపులా రామాయణ ఘట్టాలు ఉట్టిపడేలా అలంకరణలు జరుగుతున్నాయి. పౌరాణిక చిత్రాలతో గోడల్ని అలంకరిస్తున్నారు అధికారులు.
హైవే దిగి అయోధ్యలోకి అడుగు పెట్టగానే మనకు స్వాగత తోరణం నుంచి మొదలు పెడితే ఇలాంటి అందమైన స్తంభాలు స్వాగతం పలుకుతున్నాయి. ప్రతి స్తంభం మీద కూడా జై శ్రీరామ్ అన్న నినాదాలు రాసి హిందీ అక్షరాల్లో, అంటే దేవనాగరి లిపిలో రాసిన ఈ దృశ్యాలు కూడా మనం ఇక్కడ చూడొచ్చు. రోడ్డుకి ఇరువైపులా కూడా రాముడి ఇతివృత్తం అంతా కూడా తెలిసేలాగా, రామాయణ ఇతిహాసం మహాకావ్యం ప్రజలందరికీ తెలిసేలాగా చిత్రాల రూపంలో యజ్ఞయాగాదులు నిర్వహిస్తున్న ఋషులు మహర్షులకు రాక్షసులు వచ్చి ఆటంకాలు సృష్టించేవాళ్ళు. ఆ సమయంలో రామలక్ష్మణుల్ని సహాయం కోరితే వారు ఆ రాక్షసుల్ని సంహరించిన దృశ్యంతో ఇక్కడ కథ మొదలవుతుంది. ఇది ఒక్కటే కాదు, ఇలాగా నడుచుకుంటూ వెళ్ళే కొద్దీ రామాయణం అంతా కూడా ఈ దృశ్య రూపంలోనే, చిత్రాల రూపంలోనే మనకంతా తెలిసేలాగా, పాదచారుల నడకను కూడా ఎంకరేజ్ చేసేలాగా ఇక్కడ నిర్మాణాలన్నీ కూడా సాగుతున్న దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి. అవన్నీ ఆ చిత్రాలన్నీ కూడా చాలా వరకు రూపుదిద్దుకున్నాయి. కొన్ని ఇలాగ ఇన్స్టాల్ చేశారు, మరికొన్ని కలర్స్ పెయింటింగ్స్ జరుగుతున్నాయి. కొద్ది రోజుల్లో ఈ పనులన్నీ కూడా పూర్తయ్యే అవకాశం ఉంది. రామాలయ నిర్మాణం జరిగే నాటికి వీలైనంత త్వరగా ఈ పనులు కూడా పూర్తి చేయాలన్న ప్రయత్నంలో ప్రభుత్వం ఉంది.
లతా మంగేష్కర్కు నివాళిగా లతా చౌక్లో ఏర్పాటు చేసిన భారీ వీణ అందరినీ ఆకట్టుకుంటోంది. అయోధ్య నగరంలోని రామపద్ ధర్మపద్ కూడల్లో నలభై అడుగుల పొడవు, పన్నెండు అడుగుల ఎత్తుతో ఉన్న భారీ వీణను చూసేందుకు సందర్శకులు ఆసక్తి కనబరుస్తున్నారు.
అయోధ్యలో రహదారులను మాత్రమే కాదు, నాలుగు లేదా మూడు రోడ్లు కలిసే ఇలాంటి కూడళ్లను కూడా చాలా సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతున్నారు. ప్రస్తుతం నేనున్న ఈ చౌక్ పేరు లతా మంగేష్కర్ చౌక్. ప్రఖ్యాత గాయని లతా మంగేష్కర్ స్మారకార్థం ఈ చౌక్ని ఆమె పేరిట నామకరణం చేశారు. అంతేకాదు, ఒక నలభై అడుగుల వీణ ఈ చౌక్లో ఏర్పాటు చేశారు. ఇది ఇప్పుడు అయోధ్య వచ్చే వారందరికీ కూడా ఒక కొత్త సెల్ఫీ పాయింట్గా మారిపోయింది. ఇక్కడికి వస్తున్న వారంతా ఈ వీణ బ్యాక్డ్రాప్ వచ్చేలాగా సెల్ఫీలు దిగుతూ ఉన్నారు. ఇదే తరహాలో ప్రతి ప్రదేశంలోనూ రెండు లేదా మూడు రోడ్లు, నాలుగు రోడ్లు కలిసే కూడళ్ళు ఎక్కడైతే ఉన్నాయో అన్ని చోట్ల కూడా ఇదే తరహాలో ఏర్పాటు చేశారు. ఈ చౌక్ నుంచి ఒకవైపుకు వెళ్తే సరయూ ఘాట్కు వెళ్తాం, మరొక వైపుకు వెళ్తే రామ్ ఘాట్, ఇంకొకటి హైవే, అంటే ఈ సిటీని హైవేకి కనెక్ట్ చేసే మార్గానికి. ఈ మూడు రోడ్లు కలిసే కూడల్లో ఈ లతా మంగేష్కర్ చౌక్ ఉంది. అక్కడ ఈ నలభై అడుగుల ఎత్తైన వీణ అందరినీ ఆకట్టుకుంటాం.
రామాలయానికి రెండు కిలోమీటర్ల దూరంలోని సరయూ నది ఘాట్ దగ్గర శ్రీరామనామ మహాయజ్ఞానికి ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయి. జనవరి పద్నాలుగు నుంచి ఇరవై ఐదు వరకు సరయూ నది ఒడ్డున వెయ్యి ఎనిమిది నర్మదేశ్వర శివలింగాలను ప్రతిష్ఠించి శ్రీరామనామ మహాయజ్ఞం చేయనున్నారు.
సరయూ నదీ తీరాన ఉన్న అయోధ్య నగరాన్ని చాలా కాలం ముందు నుంచే ఇక్కడ ప్రభుత్వం డెవలప్ చేసుకుంటూ వచ్చింది. అంటే ఇక్కడి సరయూ ఘాట్స్ని యోగి ఆదిత్యనాథ్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి ఈ ఘాట్స్ అన్ని కూడా రీడెవలప్మెంట్ అవుతూ వచ్చాయి. గతంలో ఉన్న వాటితో పోలిస్తే ఇక్కడ సదుపాయాలను సైతం మెరుగుపరుస్తూ వచ్చారు. ఆ దృశ్యాల్లో చూడొచ్చు, ఇక్కడ ఒక హారతిని ఇచ్చే ఘాట్ దగ్గర ప్రస్తుతం మనం ఉన్నాం. ఈ పైనుంచి ఒక హైవే వెళ్తుంది, నది. ఇటువైపు తిరిగి చూస్తుంటే కనుక ఘాట్స్ అన్ని వరుసగా ఒకదాని తర్వాత ఒకటి. ఇంకా కొత్త కొత్త ఘాట్స్ని కూడా గవర్నమెంట్ డెవలప్ చేసింది. ఇప్పుడు ఆలయ నిర్మాణం పూర్తయిన నేపథ్యంలో పెద్ద సంఖ్యలో భక్తులు ఇక్కడికి వస్తారు కాబట్టి వచ్చే భక్తుల సంఖ్య మిలియన్ల కొద్దీ ఉంటుంది. సో వారందరినీ ప్రస్తుతం ఉన్న ఈ ఘాట్స్ అకామిడేట్ చేయలేవు. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని కొత్త ఘాట్స్ను కూడా గవర్నమెంట్ డెవలప్ చేసింది. ఇక్కడున్న ఈ సరయూ ఘాట్ దగ్గర ఆల్రెడీ ఇదివరకటి నుంచి డెవలప్ చేస్తున్న యాక్టివిటీస్తో పాటుగా ఇప్పుడు ఆలయ నిర్మాణం సైతం పూర్తయి ప్రాణప్రతిష్ఠ జరుగుతున్న నేపథ్యంలో మరింత సుందరీకరించే ఏర్పాట్లను కూడా ఇక్కడ చేస్తుందని చెప్పవచ్చు.
అయోధ్య రామాలయంలో శ్రీరాముడు కొలువుదీరే ఘట్టం కోసం కోట్లాది మంది హిందువులు ఎదురు చూస్తున్న సమయంలో దేశ ప్రజలను ఉద్దేశించి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కీలక సందేశమిచ్చారు. అయోధ్య రామాలయ ప్రారంభోత్సవానికి ముందు ప్రత్యేక అనుష్ఠాన కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నట్టు తెలిపారు ప్రధాని మోదీ. శుక్రవారం నుంచి పదకొండు రోజుల పాటు జరిగే ప్రత్యేక కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నట్టు ఆయన ఆడియో సందేశాన్ని విడుదల చేశారు.
అయోధ్య రామ మందిరంలో బాలరాముడి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమానికి ముహూర్తం సమీపిస్తున్న తరుణంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇవాల్టి నుంచి పదకొండు రోజుల పాటు, అంటే విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరిగే రోజు వరకు అనుష్ఠానం ఉంటానని చెప్పారు. ఈ అనుష్ఠానం అన్నది వైదిక ప్రక్రియలో ఒకటి.
మొత్తానికి రామ్లల్లా ప్రాణప్రతిష్ఠ మహోత్సవం కన్నుల పండుగలా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు శరవేగంగా జరుగుతున్నాయి. కోట్లాది మంది భక్తులు ఆ కోదండరాముణ్ణి దర్శించుకునేందుకు వెయ్యి కళ్లతో ఎదురు చూస్తున్నారు.
చాలా జాగ్రత్తలు తీసుకుని beautification, at the same time వచ్చే భక్తులకు సదుపాయాల కల్పన, వీటి మీద ఫోకస్ చేసి నగరాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతోంది. కెమెరా పర్సన్ ప్రభుతో మహాత్మా కొడియా, టీవీ నైన్, అయోధ్య, ఉత్తరప్రదేశ్.